మేమేం చేసినా బాజాప్త చేస్తాం బేజాబ్త చేయాల్సిన కర్మ మాకు లేదు అయినా నాకు తెలవకడుగుతా లోకేష్ ఏమైనా నీళ్లెక్క అంతరాష్ట్ర దొంగన లోకేష్ ఏమైనా నీళ్ళెక్క సంచులు మోసినోడా లోకేష్ ఏమైనా నీళ్ళక సాధువు రానోడా కలిస్తే తప్పేందుకు ఒకవేళ కలవలేదు కలిస్తే తప్పేంది అయినా నాకు తెలియకు ఇంకో మాట అడుగుతా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాతో డెఫినెట్గా సత్సంబంధాలు ఉన్నాయి ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా నేనేదో గూండానో దావుద్ ఇబ్రహీంనో చీకట్లో కలిసినట్టు డైలాగులు ఎందుకు హౌలా నేను అడిగింది ఏంటి నేను చెప్పింది ఏంది నేను దొంగను కలిసి నీలాగా లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నాను ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని చీకట్లో పోయి మోడీ గారి పాదాలకు ప్రణమిల్లి చిల్లర రాజకీయం చేస్తున్నానా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాకు తమిళ్లాంటాడు కలిస్తే కలుస్తా కానీ నేను కలవలేదు దానికి ఏదో పెద్ద ఈయన ఏదో కుప్ప విషయం కనిపెట్టినట్టు పెట్టినట్టు అయినా నాకు తెలియకడుగుతా పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్నే కలుస్తారు బీఆర్ఎస్లను దోపిడి గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు ఆయన నన్ను కలిస్తే నీకేం నొచ్చింది ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది నాకు అంత తెలియకడుగుతా